Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర దోశ అండి. టేస్టీ టేస్టీ పెసర దోశ. ఇంట్లో వాళ్ళు అప్పటికప్పుడు పెసర దోశ అడిగినా మీరు పెసర్లు నానబెట్టలేదు అని బాధపడాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన విధంగా పెసర దోశ చేయండి, చాలా చాలా బాగుంటుంది. దాంతోపాటు టూ టైప్స్ ఆఫ్ చట్నీస్ ఎలా చేసుకోవాలి అనేది కాంబినేషన్గా చేసి చూపిస్తాను. అసలు ఇలా చేయండి, టేస్ట్ అయితే అసలు అదరహో అండి, అంతే. మీ ఇంట్లో వాళ్ళతో ప్రశంసలే, ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే నేను ఒక కప్పు పెసర్లు తీసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పెసల్లో ఏమైనా రాళ్ళు అలా ఉంటే గాలిచ్చుకోండి. ఒకసారి గాలిచ్చుకొని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ డైరెక్ట్గా నానబెట్టే పని లేదండి. పెసల్ని ఇలా డైరెక్ట్గా గ్రైండర్లో వేసేసేయండి, చక్కగా మనకి మెదుగుతాయి. హోటల్స్లో కూడా పెసర దోశకి పెసర్లు నానబెట్టరండి, ఇలాగే శుభ్రంగా వాష్ చేసి గ్రైండర్లో వేసేస్తారు, చక్కగా మెదుగుతాయి. ఇందులోకి ఒక హాఫ్ స్పూను ఉప్పు, కొంచెం వాటర్ వేసి తిప్పేసేయండి, త్వరగా మెదుగుతాయి. కొంచెం గ్రైండ్ ఏంటంటే ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు కదపాలి, ఎందుకంటే పెసర్లు కదా గ్రైండర్ పత్రం కిందకి వెళ్ళిపోతాయి. అలా కదుపుకున్న తర్వాత నుంచి చక్కగా మెదుగుతుంది పిండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇందులోకి ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం మెదగ్గానే ఒక రెండించుల అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి, చక్కగా పత్రం కింద మెదుగుతుంది. చూడండి, నాకైతే ఇప్పుడు పిండి మెదిగింది. నేను వేరే బౌల్లోకి తోడుకుంటున్నాను. చక్కగా పిండి చూడండి, నానబెట్టే పని లేకుండా పెసలు చక్కగా పిండి బాగా మెదిగిపోయింది. ఇందులోకి దోశ కన్సిస్టెన్సీకి తగిన విధంగా నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా జారుగా మనం ఎట్లా దోశలు వేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పెసర దోశకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, మళ్ళీ ఇంకొక స్వీట్ చట్నీ కూడా మిక్స్ చేసి చూపిస్తాను. ఈ రెండు కాంబినేషను పెసర దోశ సూపర్ అండి, అసలు టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక కప్పు పల్లీలు తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని బాగా చక్కగా వేయించుకున్నాను. ఇలా వేయించుకొని వేరే ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండు కూడా నానపెట్టేసుకోవాలి దీనికి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. మీ కా తినే కారానికి తగిన విధంగా మీరు పచ్చిమిర్చి అయితే వేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకొని అందులోకి తర్వాత పచ్చిమిర్చి, తర్వాత నానబెట్టిన చింతపండును కొంచెం గుజ్జులాగా చేసి వేయండి, చట్నీలో బాగా కలుస్తుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచ్ అల్లం కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఈ చట్నీని వేరే ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, టేస్టీ పల్లీ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. పెసర దోశకి కాంబినేషన్గా మరొక చట్నీ అండి. ఇక్కడ స్వీట్ చట్నీ చేస్తున్నాను. కార పచ్చడి ఉంటుంది కదండి, పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి రెండు స్పూన్లు వేసుకోండి. ఇందులోకి తరిగిన బెల్లం మీ రుచికి తగిన విధంగా, నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు వేసుకున్నాను, మీ రుచికి తగిన విధంగా మీరు వేసుకొని కొంచెం అయితే వాటర్ వేసుకొని ఇందులో దీన్ని మెత్తగా మిక్సీ పట్టండి. ఇది రెండు రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయితే వేసి మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు కావాల్సినప్పుడు తీసి తాలింపు వేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్ చట్నీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ పండుమిరగాయల పచ్చళ్ళలో కొంచెం బెల్లం వేసి మిక్సీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం అయితే పచ్చళ్ళలో వేసుకొని వాళ్ళు అల్లం కూడా కొంచెం వేసుకోండి. నా నేనైతే మామిడి అల్లం ఈ పచ్చళ్ళలో వేస్తాను కాబట్టి ఇక్కడ నేను అల్లం ఏం వేయలేదు. అల్లం వేయని వాళ్ళైతే కొంచెం అల్లం కూడా పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోండి. పోపు పెట్టుకోవడానికి రెండు స్పూన్లు ఆయిల్ ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు, ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ తాలింపునైతే రెండు పచ్చళ్ళు ఉన్నాయి కదండి, మన చట్నీలు చేసుకున్నాం కదా కాంబినేషన్గా స్వీట్ చట్నీ, హాట్ చట్నీ, ఈ రెండు చట్నీల్లోకి తాలింపు అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకి ఎంతో టేస్టీ చట్నీలు అయితే రెడీ అయిపోయాయి. దోశ వేసుకోవడానికి దోశ పెనం అయితే మనం గ్యాస్ మీద పెట్టేసుకొని బాగా గ్రీజ్ చేసుకోవాలి. ఆనియన్తో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ ఏదో ఒక దాంతో గ్రీజ్ చేసుకొని తర్వాత ఇందులోకి పిండిలో ఉప్పు అనేది సరి చూసుకొని ఇంకా దోశలు అయితే వేసుకుందాము. ఇక్కడ చూడండి, దోశ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ని కూడా చూడండి అట్లకాడతో ఈ విధంగా దోశ అంతా స్ప్రెడ్ చేయండి. చక్కగా దోశ అంతటికి ఆయిల్ పడుతుంది, దోశ చక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఈ దోశనైతే రెండో వైపుకి టర్న్ చేసుకొని మనం రెండో వైపు కూడా కాల్చుకుందాం. పెసర దోశ రెండు వైపులు కాల్చుకుంటేనే బాగుంటుందండి.
ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసి పెసర దోశని కాల్ చేసుకొని పక్క వేరే ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇదే విధంగా ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. అసలు దోశలు చక్కగా వస్తాయండి, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. పెసర్లు నానపెట్టలేదు అని భయపడాల్సిన అవసరం లేదు. నేను చక్కగా వేసి చూపించాను కదా. ఇదే విధంగా మీరు కూడా దోశ అయితే వేసుకోండి. చూడండి, ఒకవైపు చక్కగా కాలింది, రెండో వైపు కూడా టర్న్ చేసుకొని దీన్ని ఇంకా రెండో వైపు కాల్ చేసుకొని దోశనైతే తీసి వేరే ప్లేట్లోకి మార్చేసుకొని ఇంకా మనం చేసుకున్న స్వీట్ చట్నీ అండ్ హాట్ చట్నీతో సర్వ్ చేయటమే. ఈ రెండు కాంబినేషన్లో మీరైతే పెసర దోశ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు తృప్తిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తారండి. పెసలు నానపెట్టలేదు అని మనం పెసర దోశ వేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పెసర దోశ వేసేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మెచ్చుకొని తీరుతారు. మీకు ఈ పెసర దోశ కనుక నచ్చినట్లయితే మీరు నెక్స్ట్ టైము ఈ పెసర దోశ ఇలా ట్రై చేయండి. మీకు చేసుకున్న తర్వాత ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.